సింహపురిలో ఈటీవీ కార్తీక దీపోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. నగరంలోని YMCA మైదానం శివనామస్మరణతో మారుమోగింది. ఆహ్లాదకరమైన వాతావరణంలో దీపాలు వెలిగించి రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలని నెల్లూరు మహిళలు ఆకాంక్షించారు. పురపాలక శాఖ మంత్రి నారాయణ సతీమణి రమాదేవి దీపోత్సవంలో పాల్గొని పూజలు నిర్వహించారు. పవిత్ర కార్తీక మాసాన్ని పురస్కరించుకొని ETV life, ETV Andhra Pradesh, ETV Telangana సంయుక్తంగా నెల్లూరులో కార్తీక దీపోత్సవం నిర్వహించాయి. వేద పండితుల మంత్రోచ్చరణలు, ప్రవచనకర్తల ఆధ్యాత్మిక ప్రసంగాలతో కార్యక్రమం ఆద్యాంతం భక్తి పారవస్యంతో సాగింది. వందలాదిగా తరలివచ్చిన మహిళలు పరమశివుని స్తోత్రాలు వింటూ దీపాలు వెలిగించి తన్మయత్వంలో మునిగిపోయారు. ఈటీవీ నిర్వహించిన దీపోత్సవం అందరి హృదయాల్లో సంతోషాన్ని నింపిందని
ఈనాడు ఈటీవీ ఇద్దరు సౌజన్యంతో ఈ ప్రోగ్రాం దీపోత్సవం చాలా బ్రహ్మాండంగా జరిగింది. దేవుణ్ణి ఎలా పూజించాలి, ఆవుకేం పెట్టాలి, ఆవును పూజిస్తే ఎలా ఉంటుంది, దీపం వెలిగిస్తే ఆ దీపం వల్ల మనకు వచ్చేటువంటి ఫలితాలు, ఇవన్నిటి కూడా ఈటీవీ ఈనాడు మొత్తం ప్రజలందరికీ నేర్పించింది.
ఈ విధంగా కార్తీక దీప మహోత్సవం అందరితో కలిపి చేసుకోవటం చాలా ఆనందకరమైన పరిణామం అండి. సింహపురిలో మన పెన్నా నది తీరాన, తర్వాత మన రంగనాయకుల స్వామి సన్నిధిలో, తర్వాత జొన్నవాడ కామాక్షిదేవి సన్నిధిలో జరపటం జరిగింది. ఈ విధంగా ఇక్కడ మళ్ళీ జరపటం కూడా చాలా ఆనందదాయకంగా ఉంది.
సుమారు 2 గంటల పాటు సాగిన కార్యక్రమంలో మహిళలు భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆధ్యాత్మికత వెల్లివిరిసే కార్యక్రమాలను ఈటీవీ నిర్వహించడం ఆనందంగా ఉందని మహిళలు అన్నారు.
ఇలాంటి మహత్తర కార్యక్రమము అందరూ చేపట్టలేరు. ఈ కార్యక్రమాన్ని ఈటీవీ వాళ్ళు మాత్రమే చేపట్టగలరు. మహిళలు చాలా పెద్ద ఎత్తులో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. చాలా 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 సంతోషంగా ఉంది. అలాగే మా నెల్లూరు పునీతమైందనే చెప్పాలి.
చాలా అద్భుతంగా జరిగిందండి. ఈటీవీ వాళ్ళు ఒక ఆర్డర్లో అందరినీ కూర్చోబెట్టి ఆ లాస్ట్ దీపాలు వెలిగించేటప్పుడు ఆకాశంలో నక్షత్రాలన్నీ ఇక్కడ వైఎంసీ గ్రౌండ్లో ఉన్నాయా అని ఆ పరమేశ్వరుడు ఆ నక్షత్ర రూపంలో అందరినీ తరించినట్లు చాలా అద్భుతంగా ఉంది. ఇది ఈటీవీ వాళ్ళు చేయడం ఇంకా అద్భుతంగా ఉంది. నా భూతో నా భవిష్యత్తు ఎక్సలెంట్గా చేశారు.
దాదాపు 1000 మంది లేడీస్ చేత ఇట్లా దీపోత్సవం జరిపినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈటీవీ యాజమాన్యానికి ధన్యవాదాలు.
మేము హైదరాబాద్లో జరుగుతుంది కోటి దీపోత్సవం అనుకున్నాము. అలాగా మా అదృష్టం ఉండబట్టి నెల్లూరులో కూడా సెకండ్ టైం చేస్తున్నారు. ఇలాంటి కార్యక్రమం చేసిన దానికి నెల్లూరు ప్రజలు చాలా పుణ్యంతో ఈటీవీ వాళ్ళకి శుభాకాంక్షలు అండి.
చాలా కనులు వింపుగా ఉంది. ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు మమ్మల్ని మేము మర్చిపోయి ఆ స్తోత్రంలో పడిపోయి చాలా హ్యాపీగా ఉంది. ఈ కార్తీక మాస అదృష్టం మాకు ఇంత ఇదిగా ఈటీవీ వాళ్ళు కలిగించినందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
కైలాసంలో ఉన్నట్టే ఉందండి. దీపంలో ఇంత అర్థము, ఇంత గోవు గురించి ఇంత అర్థం చెప్పాడంట మహానుభావుడు. ధన్యవాదాలు. ఇంతకాడికి మాటలు రావట్లేదు, మనసు నిండుగా ఉంది.
చాలా బాగుంది స్వామి, చాలా బాగుంది. మేము బుచ్చి నుండి వచ్చాము, చాలా సంతోషంగా ఉంది.
కార్తీక దీపోత్సవం ప్రోగ్రాం బాగా చేశారు. ఏర్పాట్లు కూడా ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా బ్రహ్మాండంగా చేశారు. ప్రతి సంవత్సరం ఇలాగే కార్తీక దీపోత్సవం ముందుకు సాగుతూ వెళ్ళాలి.
చూడాలంటే ఎప్పుడైనా హైదరాబాద్ లాంటి లాల్ బహదూర్ స్టేడియం లాంటి పట్టణాల్లోనే వీలయ్యేది. ఈరోజు మా నెల్లూరుకి వచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది.
కార్తీక దీపోత్సవ స్పాన్సర్లకు అతిథులు జ్ఞాపికలను అందజేశారు.